హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో మన తెలంగాణ రైతు బంధు raithubharosa రెండో విడత గురించి, అలాగే పిఎం కిసాన్ ఇరవై ఒక్క విడత డబ్బులు ఎప్పుడు వస్తాయో, ఎవరికి వస్తాయో, ఏ రూల్స్ ఉన్నాయో తెలుసుకుందాం. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు చేసే ఒక లైక్ వల్ల ఈ వీడియో ఇంకో పది మందికి రికమెండ్ అవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో దాని ద్వారా ఈ ఇన్ఫర్మేషన్ అందరూ తెలుసుకోగలరు. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో మొదటిగా మనం తెలుసుకున్నట్టు తెలంగాణ ప్రభుత్వం రైతుల కోసం raithubharosa పేరుతో కొత్తగా ఈ ఏడాది నుంచి అమలు చేస్తున్న పథకం ద్వారా ప్రతి అర్హులైన రైతుకు సంవత్సరానికి మొత్తం పన్నెండు వేల రూపాయల సహాయం అందుతుంది. ఈ మొత్తం రెండు విడతల్లో ఇస్తారు. ఒకటో విడత ఇప్పటికే జూలైలో ఇచ్చారు. ఇప్పుడు రెండో విడత ఇవ్వడానికి ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఇప్పుడు ముఖ్యమైన విషయం ఏమిటంటే ఈ రెండో విడత డబ్బులు అక్టోబర్ ముప్పై ఒకటి లోపల విడుదలయ్యే అవకాశం చాలా ఎక్కువగా ఉందని వ్యవసాయ శాఖ వర్గాలు చెబుతున్నాయి. అంటే ఈ నెల చివరిలోపు రైతుల అకౌంట్లో డైరెక్ట్గా డబ్బులు జమ అవుతాయి. ఇక ఈ రూల్స్ విషయానికి వస్తే ఎవరైతే పిఎం కిసాన్ పథకంలో అర్హులు ఉన్నారో వారే ఈ raithubharosa పథకాన్ని కూడా ఆటోమేటిక్గా అర్హులుగా పరిగణించబడతారు. అంటే పిఎం కిసాన్ డేటా ఆధారంగా ఈ పథకంలో లబ్ధిదారులను గుర్తిస్తున్నారు. కాబట్టి పిఎం కిసాన్ అకౌంట్లో ఏమైనా ఎర్రర్ ఉన్నా లేదా ఈకేవైసీ పూర్తి కాలేదంటే వెంటనే సరి చేసుకోవాలి. లేకపోతే రెండో విడత డబ్బులు ఆగిపోతాయి. అలాగే పిఎం కిసాన్ ఇరవై ఒక్క విడత రెండు వేల రూపాయలు కూడా ఈ అక్టోబర్ చివరి వారంలో విడుదల చేసే అవకాశం ఉంది. raithubharosa రెండో విడత ఆరు వేల రూపాయలు ప్లస్ పిఎం కిసాన్ ఇరవై ఒక్క విడత రెండు వేల రూపాయలు కలిపి ఎనిమిది వేల రూపాయలు రైతుల అకౌంట్లో జమ అయ్యే అవకాశం ఉంది. ఇంకో ముఖ్యమైన విషయం, కొత్తగా పేరు మారిన పంట భూమి ట్రాన్స్ఫర్ చేసుకున్న రైతులు లేదా ఇటీవలే భూమి రిజిస్ట్రేషన్ చేసిన వారు కూడా తమ భూ వివరాలు మీ సేవ లేదా ఈకేవైసీ సెంటర్లలో అప్డేట్ చేయించుకోవాలి. అలా చేసిన తర్వాత మాత్రమే వారి ఖాతాల్లో సహాయం జమ అవుతుంది. తెలంగాణ ప్రభుత్వం ఈసారి కూడా పిఎం కిసాన్ సెంట్రల్ ఫండ్స్తో కలిపి రాష్ట్ర వాటా కూడా జత చేసి రైతులకు పంపిణీ చేసే అవకాశం ఉంది. కాబట్టి ఫ్రెండ్స్, మీరు పిఎం కిసాన్ అకౌంట్ చెక్ చేసుకొని ఆధారు బ్యాంకు లింక్ అయ్యిందో లేదో కన్ఫర్మ్ చేసుకోండి. అక్టోబర్ ముప్పై ఒకటి లోపే ఈ రెండో విడత విడుదలయ్యే అవకాశం ఉన్నందున అన్ని డాక్యుమెంట్స్ అప్డేట్ చేసుకోవడం చాలా ముఖ్యం. ఈ వీడియోను మీ స్నేహితులకు, రైతులకు కూడా షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది. సో ఈ వీడియో ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.